I'm Dr. Karthika Reddy Byreddy, consultant obstetrician, gynecologist and laparoscopic surgeon, Yashoda Hospital, Secunderabad. So let us talk about adenomyosis. ఇప్పుడు గర్భసంచిలో 3 పొరలు ఉంటాయండి. లోపలి భాగం వచ్చేసి ఎండోమెట్రియం. ఎప్పుడైనా ఎండోమెట్రియల్ టిష్యూ అనేది మయోమెట్రియం అనగా ఆ మజిల్ లేయర్లు కానీ చేరుకుంటే అది పెరుగుతూ పోతే దాన్ని మనం అడెనోమయోసిస్ అంటాం. ఇది వచ్చేసి ఒకసారి ఫోకల్ గాను ఉండొచ్చు, ఒకవైపే పెరుగుతూ పోవచ్చు, లేదంటే డిఫ్యూజ్గా అంటే గర్భసంచి మొత్తము వాపు రావచ్చు. వీటి వలన రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో ఉన్న మహిళలు చాలా మటుకు అఫెక్ట్ అవుతారు. ఒక్కోసారి అడాల్సెంట్ ఏజ్ గ్రూప్లో కూడా ఇది మనకు కనిపిస్తూ ఉంటుంది. డిపెండ్స్ ఆన్ the age అండి. రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో ఉన్నారు, fertility is the main concern అనుకుంటే treatment ఇంకోలా ఉంటుంది. లేదు ఫ్యామిలీ కంప్లీట్ అయింది అనుకుంటే treatment వేరే ఉంటుంది. ఫ్యామిలీ కంప్లీట్ అయిన వాళ్ళకి ఫస్ట్ treatment ఆప్షన్ వచ్చేసి hormone therapy and also pain bleeding manage చేసే మెడికేషన్ కూడా ఇస్తే సరిపోతుంది. దీనివల్ల మనకు ఎటువంటి బెనిఫిట్ రావట్లేదు అంటే నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి మెరీనా ఐయుసిడి. వీటి వలన మనము హిస్టరెక్టమీ అనేది అవాయిడ్ చేయొచ్చు అండ్ ఇది బ్యూటిఫుల్గా అడినోమయోసిస్లో పనిచేస్తుంది. Third and most indefinitive treatment వచ్చేసి ఎప్పుడైనా hysterectomy. So let's talk about Mirena. Mirena is hormone releasing intrauterine device. So ఇది ఎవరికి ఉపయోగపడుతుంది అంటే హెవీ బ్లీడింగ్ అవుతున్న వాళ్ళకి, ప్రొలాంగ్డ్ బ్లీడింగ్ ఉన్నా, లేకదంటే సివియర్ డిస్మోరియాతో బాధపడుతున్న వాళ్ళకి ఇది ఉపయోగం అవుతుంది. And Mirena can also be used as a contraceptive device. So Mirena ఒకసారి ఇంట్రడ్యూస్ చేశాక మనము 3 to 6 months time అయితే ఇవ్వాలండి. Because Mirena అనేది మన బాడీలోకి ఇంట్రడ్యూస్ అయ్యాక అది ప్రాపర్గా పనిచేయడానికి 3 to 6 months time. ఆ 3 to 6 months టైంలో మనము హార్మోన్ treatment ద్వారా కూడా మనము కంటిన్యూ చేయొచ్చు. అండ్ ఇది ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఎవరైతే బ్లీడింగ్ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ ఇవ్వచ్చు. ఇది ఒకవేళ ఇంట్రడ్యూస్ చేసి ఇది బాగా వర్క్ అవుతుంది అంటే అది అట్లీస్ట్ 5 years అనేది మనము వాడొచ్చు. ఈ మెరీనా వచ్చేసి simple OPD procedure and it's a good alternative for uterine removal. And ఎవరైతే very high risk for surgeries ఉంటుందో వాళ్ళకి మనం ఈ మెరీనా అనేది ఇవ్వచ్చు.
Like, comment, and subscribe for more health updates.